తిరుమలలో మతిస్థిమితం లేని ఓ వ్యక్తి హల్చల్ చేశాడు. క్యూ లైన్ కి వెళ్లే మార్గంలో సిగరెట్ కావాలంటూ భద్రతా సిబ్బంది ముందే నానా హంగామా చేశాడు. నేనే దేవుణ్ణి శపిస్తా అంటూ భక్తులను భయభ్రాంతులకు గురిచేశాడు. మతిస్థిమితం లేని వ్యక్తిని అదుపులోకి తీసుకునేందుకు నానా తంటాలు పడ్డారు అధికారులు. చివరికి అతడిని అదుపులోకి తీసుకుని ఆసుపత్రికి తరలించారు. తిరుమలలో మతిస్థిమితం లేని ఓ వ్యక్తి హల్చల్ చేశాడు. క్యూ లైన్ కి వెళ్లే మార్గంలో సిగరెట్ కావాలంటూ భద్రతా సిబ్బంది ముందే నానా హంగామా చేశాడు. నేనే దేవుణ్ణి శపిస్తా అంటూ భక్తులను భయభ్రాంతులకు గురిచేశాడు. మతిస్థిమితం లేని వ్యక్తిని అదుపులోకి తీసుకునేందుకు నానా తంటాలు పడ్డారు అధికారులు. చివరకు అతడిని అదుపులోకి తీసుకుని ఆసుపత్రికి తరలించారు.
సత్యవేణి గారు, నాగలక్ష్మి గారు, ఊరు అనకాపల్లి. మీరెక్కడున్నను శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి శ్రీను గారిని కలుసుకోవాల్సిందిగా కోరడమైనది.
నన్ను ముట్టుకుంటే నారాయణ.
ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్.
రైట్ శాలిని, ఏదైతే తిరుమలలో ఒక మతిస్థిమితం లేని వ్యక్తి హల్చల్ చేశారు. భక్తులు క్యూలో వెళ్లే మార్గంలో సిగరెట్ కావాలంటే అక్కడున్న పోలీస్ సిబ్బందిని, సెక్యూరిటీ సిబ్బందిని అడిగి మరీ హంగామా సృష్టించాడు. అరగంట పాటు నేనే దేవుణ్ణి తెప్పిస్తాను, నేను పోలీసుని అంటూ కూడా అక్కడున్న వాళ్ళని భయభ్రాంతికి గురి చేశారు. వెంటనే కొంతమంది అక్కడున్న భక్తులు కూడా ఈ విషయాన్ని ఫోన్లో చిత్రీకరించారు. మరోవైపు అతన్ని అలా నచ్చజెప్పే ప్రయత్నం చేసినప్పటికీ అతను ఆ కొంచెం మతిస్థిమితం లేని వ్యక్తిగా, మద్యానికి బానిసైన వ్యక్తిగా తెలుస్తుంది. అతను తమిళనాడు చెందిన వ్యక్తిగా ఫస్ట్ గుర్తించారు. వెంటనే అదుపులో తీసుకొని అశ్విని హాస్పిటల్ తరలించారు. ఆ పూర్తిగా అతను కొంతకాలంగా మద్యానికి బానిస అవ్వడంతో తిరుమలకి రావడం, అది మద్యం దొరకపోవడంతో అతను కొంచెం బిహేవియర్ మెంటల్ మెంటల్ గా ఉండడం, ఆ రకంగా మతిస్థిమితం లేని వ్యక్తిగా బిహేవ్ చేశాడు. వెంటనే అప్రమత్తమైన సిబ్బంది అతన్ని తిరుపతి రుయా హాస్పిటల్ కూడా తరలిస్తున్నారు. వెంటనే పెను ప్రమాదం తప్పింది. చేతిలో కూడా ఆయుధాలు లేకుండా చూసుకున్నారు. Shalini.
Right, thank you Suresh.